Praise the Lord. దేవుడు మనల్ని ప్రేమించి మనకు మరొక దినాన్ని అనుగ్రహిస్తూ వచ్చారు. అందును బట్టి దేవునికి స్తోత్రం. ఉదయకాలము దేవుని వాగ్దానం సంఖ్యాకాండము 14వ అధ్యాయము 9వ వచనం. యెహోవా మనకు తోడై ఉన్నాడు, వారికి భయపడుకుడనిరి. సో దేవుడు మనల్ని ప్రేమించి దినమంతటి కొరకై శ్రేష్టమైన ప్రశస్తమైన వాగ్దానాన్ని దేవుడు మనకు అనుగ్రహిస్తూ వచ్చారు. యెహోవా మనకు తోడై ఉన్నాడు, వారికి భయపడుకుడనిరి. ఉదయకాలం దేవుడు మనకు తోడై ఉన్నాడు, వారికి భయపడుకుడనిరి. సో ఈ మాటలు ఇక్కడ యెహోషువ కాలేబులు ఇశ్రాయేల్ ప్రజలతో సెలవిస్తూ వచ్చారనమాట. అక్కడ దేశాన్ని సంచరించి చూడడానికి వెళ్ళినటువంటి మనుషులు వారిలో కొందరు చెడ్డ సమాచారము ఇశ్రాయేల్ ప్రజలకు తెలియపరుస్తూ వచ్చారు. ఆ చెడ్డ సమాచారం విని ఇక్కడ వాళ్ళు భయపడుతూ వచ్చారనమాట. వారు మనం నాయకుని ఒక నియమించుకొని ఐగుప్తునకు తిరిగి వెళ్ళుదమని ఒకనితో ఒకడు చెప్పుకొనగా, అంటే వాళ్ళు ఆ విధంగా చెప్పిన కారణాన్ని బట్టి ప్రజలంతా కూడా మేము నాయకుని నియమించుకొని ఐగుప్తు దేశానికి వెళ్ళిపోదామని చెప్పేసి వాళ్ళు భయపడుతూ ఉన్నారు. ఆ చెడ్డ సమాచారం చెప్పినటువంటి వ్యక్తులు మరియు వారు తాము సంచరించి చూసిన దేశంను గురించి ఇశ్రాయేలీలతో చెడ్డ సమాచారం చెప్పి, మేము సంచరించి చూసిన దేశం తన నివాసులను భక్షించు దేశం, దానిలో మాకు కనబడిన జనులందరూ ఉన్నత దేహులు అని వారికి సెలవు అని చెప్తూ వచ్చారనమాట. ఆ మాటలను బట్టి వాళ్ళు భయపడుతూ వచ్చారు. అయ్యో మనం సేవిస్తున్న దేవుడు సో ఎలాంటి వారు అనేది వాళ్ళు గ్రహించలేకపోతూ వచ్చారు. ఐగుప్తులో ఉన్నప్పుడు దేవుడు ఎన్నో అద్భుతాలు వారి మధ్య జరిగిస్తూ వచ్చాడు. అయినప్పటికీ వాళ్ళ కార్యాలన్నింటినీ మర్చినటువంటి వారే చెడ్డ సమాచారం చెప్పిన ఆ మనుషుల మాటే విని సో మోషే అహరోనుల పైన వారు యెహోషువ కాలేబుల పైన వాళ్ళు రాళ్ళు రువ్వటానికి సిద్ధపడుతూ వచ్చారు. అలాంటి సమయంలో సహితము అక్కడ యెహోషువ కాలేబులు ఆ మాట చెప్పారనమాట. మెట్టుకు మీరు యెహోవా మీద తిరగబడుకుడి, ఆ దేశ ప్రజలకు భయపడుకుడి, వారు మనకు ఆహారమగుదురు, వారి నీడ వారి మీద నుండి తొలగిపోయెను, యెహోవా మనకు తోడై ఉన్నాడు, వారికి భయపడుకుడనిరి. ఆ సర్వ సమాజము వారిని రాళ్లతో కొట్టి చంపవాలనిగా. ఇంత మంచి సమాచారం చెప్పినటువంటి వ్యక్తులను సహితము వాళ్ళు రాళ్లతో కొట్టి చంపడానికి ప్రయత్నిస్తూ వచ్చారు. అంటే దేవుని మాట కంటే ఆ చెడ్డ సమాచారం చెప్పినటువంటి వారి మాటలకే వాళ్ళు ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చారు. నిజమేనేమో అక్కడికి వెళ్ళినప్పుడు వాళ్ళు మనల్ని భక్షిస్తారేమో అని వాళ్ళు అనుకున్నారు. కానీ సో దేవుడు చేసినటువంటి ఆ యొక్క అద్భుత ఆశ్చర్య కార్యాలు వాళ్ళు మర్చిపోతూ వచ్చారు. ఉదయకాలం సో మనం కూడా అంతే, మన ముందున్న దేవుడు, మనం సేవిస్తున్న దేవుడు, మనలో ఉన్నటువంటి దేవుడు ఎంత గొప్పవాడో గ్రహించం. కానీ సో మన చుట్టూరా ఉన్న ఆ వ్యక్తులను చూస్తూ ఉంటాం, మన చుట్టూరా ఉన్న పరిస్థితులను చూస్తూ ఉంటాం. ఆ పరిస్థితులను బట్టే సో మనం భయపడుతూ ఉంటాం. ఉదయకాలం దేవుడు వాగ్దానం చేస్తున్నాడు, యెహోవా మనకు తోడై ఉన్నాడు, వారికి భయపడుకునండి. యిర్మీయా గ్రంథం మొదటి అధ్యాయం 19వ వచనం చదివితే, నేను నీకు తోడైనందున వారు నీపైని విజయం పొందజాలరు. ఇదే యెహోవాకు. దేవుడు మనకు తోడై ఉంటే ఎవరు కూడా మన పైన విజయము పొందజాలరు. అక్కడ యిర్మీయాతో దేవుడు సెలవిస్తూ వచ్చాడు. సో ఆ ప్రకారమే దేవుడు జరిగించినట్లుగా మన వాక్యంలో చదవగలం. ఉదయకాలం దేవుడు మనకు కూడా వాగ్దానం చేస్తున్నాడు. సో మనం వారికి భయపడకూడదు. అంతేకాదు, దేవుడు మనకు తోడై ఉన్నప్పుడు అంటే ఎవరైనా మన పైన విజయము పొందజాలరు. యోహాను సువార్త 6వ అధ్యాయం 20వ వచనం చదివితే, ఆయన నేనే భయపడకుడని వారితో చెప్పాను. ఇక్కడ సో దేవుడు తన శిష్యులతో మాట సెలవిస్తూ వచ్చాడు, ఆయన నేనే భయపడకుడని వారితో చెప్పాను. సో మనం వాక్యంలో చదివినట్లయితే వాళ్ళు దోణి ఎక్కి సముద్రపు దగ్గరనున్న కపెర్నహూమునకు పోవుచుండిరి. అప్పుడు పెద్ద గాలి విసరగా సముద్రము పొంగుచుండెను. వారు ఇంచుమించు 2 కోసుల దూరం దోణి నడిపించిన తర్వాత యేసు సముద్రం మీద నడుచుచూ తమ దోణి దగ్గరకు వచ్చుట చూచి భయపడిరి. అయితే ఆయన నేనే భయపడుకుడని వారితో చెప్పాను. దేవుడే వారి అంటే సముద్రం మీద నడుచుచు తమ దోణి దగ్గరకు వచ్చుట చూచి వాళ్ళు భయపడుతూ వచ్చారు. కారణం ఏంటంటే వాళ్ళు దేవుణ్ణి కనుగొన్నారు, దేవుణ్ణి సేవిస్తున్నారే కానీ సో దేవుని యొక్క అంటే వాళ్ళు ఇంకా గుర్తించని స్థితిలో వాళ్ళు ఉన్నారు. అంటే అలాంటి గ్రహింపు లేకుండా జీవిస్తూ ఉన్నారు. ఉదయకాలం మనం కూడా చాలాసార్లు దేవుని యొక్క వాగ్దానాలు దేవుడు మనకిస్తాడు. సో మనం యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనం చదువుతాం కదా, అది ఎందు వాక్యం ఉండని వాక్యం దేవుని యొద్ద ఉండని ఆ వాక్యమే దేవుడైన. చాలాసార్లు ఆ వాక్యం మన యొద్దకు వచ్చి దేవుడు మనతో మాట్లాడినప్పటికీ గ్రహించాం ఉదయకాలం. సో శిష్యుల్లాగానే మనం కూడా ఆలోచిస్తూ ఉన్నావేమో, ఉదయకాలం దేవుడు నీకు వాగ్దానం చేస్తున్నాడు, ఆయన నేనే భయపడుకుడని వారితో చెప్పాను. నీ చుట్టూరా ఉన్న పరిస్థితులను బట్టి, నీకున్న ఇబ్బందికరమైన సమస్యలను బట్టి, అనారోగ్య పరిస్థితులను బట్టి, చెప్పుకోలేని సమస్యలను బట్టి, లేక రహస్యంగా సో రకరకాల పరిస్థితుల గుండా నువ్వు బాధపడుతున్నావేమో, కొన్నిసార్లు వివాహం కాని పరిస్థితులు, సో సంతానలేమి, రకరకాల నిరుద్యోగ పరిస్థితులు, పేదరికం, సో వీటన్నిటిని నువ్వు సో చూస్తూ ఈ పరిస్థితుల్లో నేను ఏ విధంగా అధిగమించగలను, సో ఈ చుట్టూరా ఉన్న నా చుట్టూరా ఉన్న మనుషులు కూడా భయంకరులు, సో ఈ మనుషుల మధ్య నేను ఎలాగ ఉండగలనని ఉదయకాలం ఇశ్రాయేలు ప్రజల్లాగా నువ్వు కూడా భయపడుతూ ఉన్నావేమో. సో దేవుడు నీతో వాగ్దానం చేస్తున్నాడు, యెహోవా మనకు తోడై ఉన్నాడు, వారికి భయపడుకురండి. నీ చుట్టూరా ఎలాంటి మనుషులున్నా సో వారికి మనం భయపడిన అవసరం లేదు. అందుకే దావీదు మహారాజు ఒక మాట అంటారు కదా, యెహోవా మనకు తోడై ఉండని యెడల ఈ మనుషులు మనల్ని ప్రాణంతోనే చంపివేతురు. అంటే దేవుడు మనకు తోడై ఉండకపోతే అలాంటి పరిస్థితులు సంభవించవచ్చు, కానీ సో దేవుడు మనకు తోడై ఉంటే ఏ విషయంలో కూడా మనము భయపడిన అవసరం లేదు. సో ఉదయకాలం మన పితరులు సో దేవుని యొక్క వాగ్దానాలు అన్వయించుకొని యెహోషువ, కాలేబులు సో ఆ వాగ్దాన దేశాన్ని వాళ్ళు స్వతంత్రించుకుంటూ వచ్చారు. అంటే అక్కడ దేవుడు చెప్పాడు, ఖచ్చితంగా చేస్తాడన్న నమ్మకం వారు విశ్వసిస్తూ వచ్చారు. సో కానీ వారితోనే ఉన్నారు ఇశ్రాయేలు ప్రజలు. సో ఆ కనాన్లోనికి చేరలేకపోతూ వచ్చారు. ఉదయకాలం నీవు కూడా అలాంటి పరిస్థితుల్లో సో దేవుని సేవిస్తూ, దేవుని మందిరానికి వెళ్తూ, ఆయన వాక్యాన్ని చదువుకుంటూ సో దాన్ని నీ జీవితానికి అన్వయించుకోలేకపోతే మన జీవితాలు కూడా ఇలానే ఉంటాయి. సో మనం అలా ఉండకూడదని ఉదయకాలం దేవుడు మనల్ని ప్రేమించి మనకి ప్రశస్తమైన వాగ్దానాన్ని అనుగ్రహిస్తూ వచ్చారు. సో ఈ వాగ్దానాన్ని మన జీవితానికి అన్వయించుకొని ముందు కొనసాగినట్లు ప్రభు మనందరికీ సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రియమైన తండ్రి, మీకు వందనాలు. యేసయ్య, మమ్మలను ప్రేమించి మాకు అనుగ్రహించిన ఈ శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి స్తుతిస్తున్నాను ప్రభా. యెహోవా మనకు తోడై ఉన్నాడు, వారికి భయపడుకుడనిరి. సో ఉదయకాలం నిత్య జీవపు మాటలు వింటున్న మీ ప్రజలందరినీ కూడా జ్ఞాపకం చేసుకునండి. మీ వాగ్దానం వారి జీవితంలో నెరవేర్చి సహాయపడుతూ రావాల్సిందిగా కోరుతూ యేసు ప్రభు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.